Hi, hello, welcome to Mee TV News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
Mahabub Nagar జిల్లాకు చెందిన ఒక మారుమూల తాండా నుంచి మన బంజారా ముద్దుబిడ్డ తన చిన్నతనం నుంచి ఎంతో మక్కువ పెంచుకొని పాటలు పాడుతూ ఒకవైపు ఉపాధ్యాయురాలిగా మరియు ఒకవైపు గాయనిగా తన గురించి మరిన్ని విషయాలు మనతో పంచుకోవడానికి ఈ రోజు మన స్టూడియోకి స్పెషల్ గెస్ట్ గా మాధవి రాథోడ్ మన ముందున్నారు. మరిన్ని విషయాలు మాధవి రాథోడ్ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మాధవి.
నమస్కారం అండి. ముందుగా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you so much.
Thank you, thank you so much.
ఎలా ఉన్నావు?
Fine ma'am.
ఎక్కడి నుంచి వచ్చారు?
Bodabanda Thanda, Fatehpur mandal, district Mahabubnagar ma'am.
Okay, Mahabubnagar నుంచి వచ్చారా ఇప్పుడు?
అవును మేడం.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడానికి?
చాలా హ్యాపీగా ఉంది మ్యామ్.
ఓకే,
చాలా రోజుల నుంచి రావాలని.
ఒక్కసారి నీ పూర్తి వివరాలు మనం ఈటీవీ వ్యూయర్స్ కోసం.
తప్పకుండా మ్యామ్. నా పేరు మాధవి రాథోడ్. నేను బోడబండ తాండా, ఫతేపూర్ మండల్, డిస్టిక్ మహబూబ్ నగర్ నుంచి వచ్చేసాను. నేను school, inter, degree and DElEd complete చేశాను. అంతా నా స్టడీ మొత్తం మహబూబ్ నగర్లోనే. రీసెంట్గానే డిఎస్సి రాశాను.
ఓకే, రీసెంట్గా డిఎస్సి ఎగ్జామ్ అటెండ్ అయ్యావు అనమాట.
Yes ma'am.
ఓకే, మరి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎంతమంది ఉంటారు ఇంట్లో?
అమ్మ, నాన్న, అన్నయ్య వాళ్ళు, అక్క మ్యారేజ్ అయిపోయింది, నేను ఇంట్లో చిన్న.
ఓకే ఓకే, ఇక నీ మ్యారేజ్ అవ్వాలి ఇక.
ఓకే, అంతే.
మరి సింగింగ్ అంటే అసలు ఎట్లా ఇంట్రెస్ట్ వచ్చింది?
సింగింగ్ అంటే స్కూల్లో 7th క్లాస్లో అట్లా ఉన్నా మ్యామ్. ఇంకా తెలుగు సార్ ఉంటారు కదా, ఇంకా పద్యాలు చెప్పేవాళ్ళు అనమాట. నెక్స్ట్ డే నేర్చుకొని రండి అని చెప్పేవాళ్ళు. ఇంకా నేర్చుకొని వెళ్తే అందరినీ అడిగేవాళ్ళు అనమాట. నన్ను అడిగినప్పుడు సార్ కొత్తగా నీ వాయిస్ బాగుంటదమ్మా, పద్యాలు బాగా పాడతావు కదా, సాంగ్స్ కూడా పాడతావా అంటూ అడిగారు అనమాట. అయితే ఒక సాంగ్ పాడండి అని. అయితే ఒకరోజు పాడిన మ్యామ్ సాంగ్. తర్వాతకి నీ వాయిస్ బాగుంటదమ్మా అని ఇంకా ఇండిపెండెన్స్ డే ఏమన్నా జయంతి అట్లా సెలబ్రేషన్ స్కూల్లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు ఇంకా సార్ ముందు రోజు చెప్పేవాళ్ళు అనమాట, రేపు ఒక సాంగ్ పాడమ్మా అని. ఇంకా అట్లా నేను సాంగ్స్ కూడా పాడగలనా అని నన్ను నేనే ఇది చేసుకొని ఇంకా పాడడం స్టార్ట్ చేశాను మ్యామ్.
మరి ముందు రోజు చెప్తే నువ్వు ఎట్లా ప్రిపేర్ అయ్యేదాన్ని అన్నమాట?
అంటే రాసుకునేదాన్ని మ్యామ్ ఫస్ట్.
ఓకే,
వాళ్ళు ఇంకా చెప్పేదాన్ని బట్టి ఏ సాంగ్ అని చెప్తే రాసుకునేదాన్ని, నైట్ ప్రిపేర్ అయ్యేదాన్ని, పాడేదాన్ని,
మార్నింగ్ డైరెక్ట్ పాడేసి ఉంటావు.
పాడేసేదాన్ని.
అట్లా ఎన్ని స్టేజెస్ మీద పాడావు?
ఇంకా స్కూల్లో, కాలేజీలలో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే పాడేదాన్ని మ్యామ్.
ఓకే, మరి మా కోసం, మీ టీవీ ప్రేక్షకుల కోసం ఒక మంచి సాంగ్.
తప్పకుండా మ్యామ్.
తిరుమల వాస
తిరుమల వాస సుమధుర హాస ఈ హారతి కొనవయ్యా, సిత జన పోష జయ జగదీశ మహార్తిని కనవయ్యా. అడుగే పడని పయనాన, అడుగే పడని పయనాన, వెలుగై నడిపే నీ కరుణ, ఈ వరాన్ని ఆ దోసిలిలోన నిలుపుకుందుకై తపములు చేసా. తిరుమల వాస తిరుమల వాస సుమధుర హాస ఈ హారతి కొనవయ్యా.
వావ్! చాలా బాగా పాడావు అసలు.
Thank you ma'am.
ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ అవుతూ ఉంటావా సాంగ్స్ ఇలా పాడాలి ఇలా?
ఇంట్లో పాడుతుంటాం మ్యామ్. ఇంకా పిచ్చి సాంగ్స్ అంటే పిచ్చి, ఇంకా పాడుతుంటాం, వింటుంటా మ్యామ్.
ఇంట్లో పాడుతుంటావు. సాంగ్స్ అంటే పిచ్చి. వింటూనే ఉంటావా? ఇక ఇంట్లో ఏ వర్క్ చేసినా?
ఏ వర్క్ చేసినా ఇంకా మా మ్యూజిక్, జెమిని మ్యూజిక్ అల్లోనే ఉంటాయి మ్యామ్ టీవీలో.
ఓకే. అది ఆన్‌లో ఉంటదా? ఏ సాంగ్ వస్తే అది నువ్వు పాడుతూనే ఉంటావు.
పాడుతుంటా మ్యామ్. ఇంకా
ఇంట్లో మీ ఫ్యామిలీస్ కోసం ఏదైనా సాంగ్స్ పాడుతుంటావా అప్పుడప్పుడు?
అమ్మ నాన్న అంటే చాలా, అన్నయ్య వాళ్ళు
హ్మ్. వాళ్ళ కోసం ఏదైనా సాంగ్ డెడికేట్ చేసావా?
తప్పకుండా మ్యామ్.
ఒక్క సాంగ్ మరి ఏ సాంగ్ ఇంట్లో ఎక్కువ ఏ సాంగ్ పాడుతుంటావు?
మనం సినిమా నుంచి మ్యామ్, కనిపించిన.
ఓకే. ఓకే. ఒక్కసారి మీ టీవీ కోసం ఆ సాంగ్ పాడతావా?
కనిపించిన మా అమ్మకే అమ్మయ్యానుగా, నడిపించిన మా నాన్నకే నాన్నయ్యానుగా. ఒకరిది కన్ను ఒకరిది చూపు, ఇరుగురి కదలిక కంటి చూపు ఇది. ఒకరిది మాట ఒకరిది భావం, ఇరుగురి కదలిక కదిపిన కథ ఇది. ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా ఇది. ప్రేమ ప్రేమ ఎదురొచ్చే హాయిగా ఇది. మనసును కదిపిన కదిపిన కథ ఇది. ఆహా.
Super! Super! Super!
Thank you ma'am.
ఇంట్లో ఎప్పుడు ఈ సాంగ్ పాడుతూ ఉంటావా?
పాడుతుంటా మ్యామ్ మమ్మీ డాడీ కోసం,
ఎవరంటే ఎవరితోటి ఎఫెక్షన్ ఎక్కువ? లవ్ బాండింగ్
అన్నయ్య వాళ్ళతో మ్యామ్.
అన్నయ్య వాళ్ళతో.
అమ్మ నాన్న జన్మనివ్వచ్చు కానీ అన్నయ్య వాళ్ళతో చాలా అన్నమాట.
హ్మ్.
పెద్దన్న అయితే నాన్న ప్లేస్ తీయొద్దు, పెద్దన్న ప్లేస్ ని పెట్టొద్దు.
అంతే.
చిన్నన్న అయితే ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తారు అనమాట, స్టడీ పరంగా కానీ.
పెద్దన్న పెద్దగా అయినా కానీ చిన్నన్న అంటే కొంచెం భయం.
ఓకే.
స్టడీ పరంగా అట్లా బాగా సపోర్ట్ చేస్తాడు అనమాట.
ఓకే, చిన్నన్న బాగా సపోర్ట్ చేస్తుంటాడు.
సపోర్ట్ చేస్తాడు. ఇంకా అంతే భయం కూడా. పెద్దన్న అంటే ఇంకా నాన్న ప్లేస్ తీయొద్దు.
అంతే ఇక డాడీని ఇక మీ అన్నలో చూసుకుంటావు అన్నమాట.
అంతే.
డాడీ మమ్మీ దాంట్లో ఎవరితోటి బాండింగ్?
ఇంకా డాడీతో మ్యామ్.
డాడీతో.
అంటుంటారు కదా సామాన్యంగా డాడీ, అట్లా డాడీతో ఎక్కువ.
డాటర్స్ ఎప్పుడు ఫాదర్స్. డాడీతో ఎక్కువ బాండింగ్. ఇక మమ్మీ మీరు క్యాజువల్ గా మంచిగా ఫ్రీగా మూవ్ అవుతుంటారా, ఫ్రెండ్స్ లేకుంటారా ఇక?
ఫ్రీగా ఉంటాం మ్యామ్, ఫ్రెండ్లీగా ఉంటాం మ్యామ్. అమ్మ చాలా
ఏదైనా షేరింగ్ డాడీ తోట మమ్మీ తోట?
ఇద్దరికి చెప్తా మ్యామ్.
ఇద్దరు.
ఎక్కువ ఇంకా ఎక్కువ ఏదైతే మమ్మీతోటి, ఇంకేమైనా బయటి విషయాలంటే డాడీకి ఫస్ట్.
మరి ఏ వర్క్ చేసినా నీకు సపోర్టివ్ గా ఎవరు ఉంటారు, మమ్మీయా డాడీనా?
డాడీ చెప్తాడు.
డాడీ.
ఇంకా మమ్మీ ఏదన్నా ఇంకా ఆడపిల్ల కదా అని కొంతమంది ఆలోచిస్తారు కదా, మమ్మీ ఆ టైప్ లో ఆలోచిస్తుంది. డాడీ ఏమో ఉండని ధైర్యంగా ఉండాలా, ఈ జనరేషన్ లో అమ్మాయిలని ఇంట్లో బంధించేస్తే కాని పని కదా, వెళ్ళని తనకంటూ ఏదో ఉంటది, చేయనివ్వాలి, మనం వాళ్ళకు అడ్డు రావద్దు, అంటే తను వెళ్ళే దారి మంచిదైతే మనం అడ్డు రావద్దు కదా అని డాడీ బాగా మమ్మీకి చెప్తాడు అనమాట.
సపోర్ట్ చేస్తుంటాడు.
ఇంకా మమ్మీ అప్పుడు అండర్స్టాండ్ అవుతుంది.
ఓకే, ఇక ఇద్దరు అట్లా అందరు ఇక కలిసి మెలిసి మంచిగా హ్యాపీ. జాయింట్ ఫ్యామిలీ, అందరు ఒకే దగ్గర ఉంటారా?
అందరు ఒకే దగ్గర ఉంటాం.
అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళందరూ.
రీసెంట్ గా పెద్దన్నయ్యకి మ్యారేజ్ అయింది, ఇంకా అందరం ఒకటే దగ్గర.
ఓకే, ఇంకా ఫ్యామిలీ ఎక్స్టెన్షన్ అయింది ఇక.
వదినమ్మ
వదిన ఎలా ఉంటది, ఫ్రీగా ఉంటారా, ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా ఉంటారు ఇక ఇద్దరు.
ఫ్రెండ్లీగా ఉంటది మ్యామ్, బాగుంటది.
మరి సింగింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ అంటున్నావు, ఇంకేమైనా హాబీస్ ఉన్నాయా మీకు వేరే ఇంకా నేర్చుకోవాలి అని?
డ్రాయింగ్ చేస్తుంటా మ్యామ్, కవిత్వాలు రాస్తుంటా. రీసెంట్గా ఒక సాంగ్ రాసిన.
ఓకే, ఇప్పటికి ఎన్ని సాంగ్స్ రాసావు?
ఇంకా మదర్ పైన ఒక సాంగ్ రాసిన మ్యామ్.
ఒక సాంగ్ రాసావు, అది రిలీజ్ చేసావా?
చేయాలనుకుంటున్నా మేడం.
ఓకే, మరి ఏం చేస్తుంటావు అసలు నువ్వు?
నేను రీసెంట్గా స్కూల్లో టీచింగ్ చేస్తాను మ్యామ్.
ఓకే.
లోయర్ సెక్షన్స్ అంటే 7th వరకు వెళ్తాను,
ఓకే,
టీచింగ్ చేస్తుంటాను.
ఏ సబ్జెక్ట్స్ చెప్తుంటావు?
Computer science ma'am.
Okay, ఎంతమంది ఉంటారు మరి? వాళ్ళది ప్రెషర్ ఏమనిపించదా ఇంత స్కూల్స్? అసలు టీచింగ్ ఫీల్డ్ని ఎందుకు ఎంచుకోవాలనిపించింది?
ఇంకా అన్ని ఫీల్డ్స్లోకి వెళ్ళాలంటే అక్కడ నుంచి బేస్ మ్యామ్ అది, అంతే.
ఓకే,
ఒక గొప్ప ఒక వ్యక్తి గొప్ప స్థాయికి ఎదుగుతున్నాడు, డాక్టరా ఇంజనీరా అని చాలా ప్లేస్లు ఉంటాయి. బట్ వాళ్ళందరూ రెడీ అయ్యేది ఒక టీచర్ నుంచే కదా మ్యామ్.
అవును.
ఆ టీచర్ కావాలని నాకు గోల్, అందుకే
సో నీ ఇంట్రెస్టింగ్ తోటి వెళ్ళావా లేదంటే ఫ్యామిలీకి ఇంట్రెస్ట్ తోటి?
నా ఇంట్రెస్ట్ తోటి వెళ్ళాం మ్యామ్.
మరి ఇప్పుడు మీ టీచర్ అంటున్నారు ప్లస్ సింగింగ్ అంటున్నారు, సింగింగ్ నుంచి టీచర్కి వచ్చారా, టీచర్ నుంచి సింగింగ్కి వెళ్ళారా?
అంటే చిన్నప్పటి నుంచి పాటలు పాడేదాన్ని మ్యామ్.
ఓకే,
ఇంకా స్టడీ ముందరికెళ్తుంది, ఇంకా ఇంకా డిఎడ్ చేశాను. ఇంకా ఇది కూడా కంటిన్యూ చేస్తూ ఇంకా అప్పుడప్పుడు పాడేదాన్ని కదా సాంగ్స్.
అవును.
ఇంకా అందరు వినే వాళ్ళు చాలా వాయిస్ బాగుంది కదా ట్రై చేయొచ్చు కదా అన్నట్టు అన్నారనమాట. అయితే అవును కదా నేను కూడా ట్రై చేయొచ్చు కదా చూద్దాం అన్నట్టు ట్రై చేద్దాం అన్నట్టు మ్యామ్.
అంతే. అయితే ఇప్పుడు సింగింగ్ నుంచి టీచర్కి వచ్చావు అనమాట.
సింగింగ్ నుంచి టీచర్.
ఓకే మాధవి, మీ లైఫ్ లో ఏదైనా బాధాకరమైన సంఘటనలు ఉన్నాయా?
ఉన్నాయి మ్యామ్. ఇంకా బాధాకరమైన సంఘటన అంటే ఇంకా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. ఫ్యామిలీలో చెల్లి మమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం.
ఓకే.
నేనప్పుడు 10th class అట్లా చదువుతున్నా మ్యామ్.
ఓకే.
ఇంకా చెల్లెల క్యాన్సర్ వల్ల చనిపోవడం జరిగింది.
ఓకే. నీకన్నా చిన్నామేనా?
నాకన్నా చిన్న ఆమె మ్యామ్.
బోన్ క్యాన్సరా?
Bone cancer. అది చాలా కదిపి వేస్తుంది మ్యామ్ ఫ్యామిలీలో అప్పుడప్పుడు.
ఓకే.
ఇప్పటికీ ఇంకా ఆ జ్ఞాపకాలు చెరిగిపోనివి, ఇప్పటికే కాదు ఎప్పటికీ ఆ జ్ఞాపకాలు చెరిగిపోనివి.
ఆ మెమోరీస్
ఇంకా గుర్తుకొస్తే చాలా బాధాకరమైన విషయం మేడం. నా జీవితంలోనే అది ఒక సంఘటన.
అదొకటి సంఘటన లాగా మిగిలిపోయింది అనమాట. మీ చెల్లితోటి మీ బాండింగ్ ఎలా ఉండేది?
చాలా మ్యామ్. ఇంకా ఫైటింగ్ బాగా చాలా అవన్నీ గుర్తుకొస్తే ఇప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది.
మీరు 10th అంటున్నారు, మరి చెల్లి ఏజ్ ఎంత ఉండే అప్పుడు?
చెల్లి అప్పుడు 8th class ma'am. నేను 10th Class ఉన్నప్పుడు చెల్లి 8th class.
okay. Okay.
Maybe 13, 14 ఉండొచ్చు చెల్లి ఏజ్.
ఓ, అంతేం ఎమోషనల్ అవ్వకండి. నార్మల్ గా మీరందరూ హ్యాపీగా ఉంటే మీ చెల్లి కూడా ఎక్కడో దగ్గర మిమ్మల్ని చూస్తూ తను కూడా అక్కడ హ్యాపీగా ఉంటది. సో మీరు కూడా మీ ఫాదర్స్ కి వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉండాలి. ఇట్లా వాళ్ళ మీ చెల్లి విషయం వచ్చేసరికి అందరూ మంచిగా ఉంటే తను కూడా ఎక్కడో దగ్గర మిమ్మల్ని చూస్తూ ఓకే నా ఫ్యామిలీ అందరు ఇలా ఉన్నారు అని తను కూడా హ్యాపీగా ఉంటది.
Yes ma'am.
So మరి మీకు సింగర్స్ లో ఎవరంటే బాగా ఇష్టం? ఎవరిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని సాంగ్స్ పాడుతుంటారు?
Balu sir, Chitramma, Shreya Ghoshal, Sid Sriram sir, వీళ్ళందరూ చాలా, వీళ్ళ పాటలు వింటే నేను ఈ లోకంలోనే ఉండను మ్యామ్. ఇంకా చాలా మంచి అనిపిస్తాయి అన్నమాట సాంగ్స్. అసలు నేను సాంగ్స్ అంటేనే పిచ్చి అంటే ఇంకా వాళ్ళ సాంగ్స్ అంటే ఇంకా చాలా ఇష్టం మ్యామ్.
ఇంకా వాళ్ళ సాంగ్స్ వింటూ ఇంకేమైనా రాస్తుంటారా?
వాళ్ళ సాంగ్స్ విని ఇంకా నేను కూడా ఇలా పాడాలి, ఇలా రాయాలి అనే థాట్ నాలో కలిగింది మ్యామ్. ఇంకా
ఓకే. మరి మనం బంజారాస్ కదా, బంజారాలో మన ఫేవరెట్ సింగర్స్ ఎవరు లేరా?
మంగ్లీ అక్క మ్యామ్.
మంగ్లీ.
చాలా అసలు ఆ వాయిస్ ని చూస్తే నిద్రలో లేచి కూర్చోవచ్చు, వినసొంపుగా ఉంటది. అలాగే ఒక బంజారా ముద్దు బిడ్డ అని మంగ్లీ అక్క వాయిస్ లోనే తెలిసిపోతుంది మ్యామ్. ఇంకా ఇప్పుడు ఫేమస్ చాలా అక్క. ఏ పండుగలు ఏ చేసినా అక్క సాంగ్స్.
అంతే.
ఇంకా చాలా మంది బంజారాలు వెయిటింగ్ చేసుకుంటారు ఇంకా అక్క సాంగ్స్ కోసం.
అదే
ఈ పండుగ వస్తుందంటే అక్క సాంగ్ పాడాల్సిందే
ఇప్పుడు మన మీటీవీ ప్రేక్షకుల కోసం ఒక బంజారా సాంగ్ ప్లీజ్.
తప్పకుండా మ్యామ్. तिजयाडी झुरले मचाई रे नंगरी माहू सेरी वेरी
సుతి సాగుని మా కోవల బోలి రే ఆంగణే మా బాగే కుషీరి ఆయో ఝరణో జరెరో దాడో ఫూల ఫూటన మోరెరో దాడో ఖేతవాడి హరో భరో ఝుమనాచ తాండో పేడో కుమారి రో ఖాతరే రో దాడో ఆజా వాజా తీతి జర మేరో ధిమి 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 నాచ్ తరా ధిమి నాచ్ ఏ ఆడి మేడి ఫేడి రో నాచ్ ధిమి ధిమి నాచ్ थोड़ा ధిమి నాచ్ ఏ బాయి మేడి ఫేడి రో నాచ్ గోరుగళ మాలాంబడి బాజీ భారీ హಳ್ಳోళో బరలై ఖోళో నాయకెరి ఖేతే మా పాణి రి వేరి వేగి హంగోళో పాడలాయి బేడో.
వా, సూపర్ సూపర్ సూపర్, చాలా బాగా పాడావు.
Thank you ma'am.
ఈ సాంగ్ విన్న వాళ్ళు పక్కా డాన్స్ చేస్తుంటారు వేరే. ఓకే, సంగీతంలో ఏమైనా కోర్సెస్ నేర్చుకున్నావా?
ఏం నేర్చుకోలేదు మ్యామ్ ఇంకా.
ఏం నేర్చుకోలే, నీ ఓన్ గా నువ్వే ట్రై చేస్తుంటావు?
ఓన్గా ప్రాక్టీస్ చేస్తుంటాం.
ఓకే, ఇంట్లోనే ప్రాక్టీస్ చేస్తూ ఉంటావు అంతే ఇక.
అంతే మేడం.
అటు టీచింగ్ ఫీల్డ్ చేస్తూ ఇటు సింగింగ్ ప్లస్ ఇంట్లో వర్క్స్ ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తుంటావు?
ఇంకా చిన్నప్పటి నుంచి అన్ని వైపుల నుంచి, ఇంకా బంజారా బిడ్డలంటే అంతే మేడం, అన్ని వైపుల నుంచి చేస్తుంటారు. ఇంకా చిన్నప్పటి నుంచి మనకు అన్ని వైపుల నుంచి ఇలా ఉండాలి ఇలా ఉండాలని ఫ్యామిలీ అమ్మ నాన్న చెప్పడం.
ఫ్యామిలీస్ అదే
ఇంకా ఇంకా చాలా మంది ఒకటే వేళ వెళ్తే బాగుండదు మేడం. ఇంకా మన పేరెంట్స్ కోరుకుంటుంటారు అప్పుడప్పుడు, నా బిడ్డ ఇలా ఉండాలా ఇలా ఉండాలా అని. ఇంకా వాళ్ళు చెప్తుంటే ఇంకా నేను చేసే పనులకి వాళ్ళు చెప్పే అంటే చెప్పడం అలా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా మ్యామ్. ఇంకా వాళ్ళ సపోర్టు దానికి తోడుగా
అన్ని అలా మేనేజ్ అవుతున్నాయి అనమాట. మరి ఇప్పుడు నువ్వు టీచర్ గా ఇప్పుడున్న యూత్ కి ఏదైనా మంచి సజెషన్ ఇవ్వవా?
ఇస్తా మ్యామ్. చాలా మంది ఇప్పుడు ఫోన్లకు అట్రాక్ట్ అవుతారు మ్యామ్. ఇంకా ఫోన్ల ద్వారా ఇంకా పేరెంట్స్ ని కూడా పట్టించుకోవట్లేదు అనమాట. అంతలా ఇదైపోయారు. చిన్న పిల్లలు కూడా ఇప్పుడు మారం చేస్తున్నారు అనమాట, ఫోన్ ఇస్తే తప్ప నేను తిననని. అలా అనకుండా లేదు, ఆ పూటకి ఏడవచ్చు, మారం చేయొచ్చు, కానీ పేరెంట్స్ నా బాబు అలా చేస్తున్నాడని ఫోన్ ఇవ్వడం తప్పు. వేరే దాంతోటి చెప్పాలా. అప్పట్లో అమ్మ కథలు చెప్పేదన్నమాట, ఇప్పుడు ఫోన్ ఇచ్చేస్తున్నారు.
అవును.
అంత బిజీ లైఫ్ అయిపోయింది మ్యామ్. ఇంకా అలా ఫోన్ ఇవ్వకుండా వాళ్ళకి ఏదో విధంగా మేనేజ్ చేయాలి తప్ప ఫోన్ ఇస్తే అది పరిష్కారం కాదు. వాళ్ళని మన పిల్లల్ని మనమే కొంచెం ఇది చేస్తున్నట్టు అయిపోద్ది.
ఇంకా యూత్కి కూడా చాలా మంది టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. టైం వేస్ట్ చేయొద్దు. వెళ్ళిన టైం మనకు తిరిగి రావడం కష్టం. ఇప్పుడు మనం ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. చాలా మంది అంటుంటారు ఉన్నది ఒకే లైఫ్ కదా, ఎంజాయ్ చేసే టైంలో చేయాలి, ఇంకా ఎప్పుడు చదివేనా అంటుంటారు. అరే చేయాలా, దానికి కూడా టైం ఉంటుంది. మన గోల్ రీచ్ అయిన తర్వాత చేసే ఎంజాయ్ కన్నా గోల్ రీచ్ కాకుండా చేసే ఎంజాయ్ అది వేరు మ్యామ్.
వేరే ఉంటారు.
గోల్ రీచ్ అయినాక చేసే ఎంజాయ్ చాలా సంతోషాన్ని ఇస్తుంది. మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేషన్స్కి, ఫ్రెండ్స్కి, ఓకే, మన టీచర్స్కి, అందరికీ ఒక హ్యాపీనెస్ని కలిగిస్తుంది మ్యామ్.
హ్యాపీనెస్.
ఇంకా వాళ్ళ కోసం నేను ఒక సాంగ్ పాడాలనుకుంటున్నా. ఈ సాంగ్ విని చాలా వాళ్ళు కూడా మారుతారని అనుకుంటున్నా,
ఇంకా మన యూత్ కి కూడా రీచ్ అవ్వాలని అనుకుంటున్నాం.
వాళ్ళ గోల్ని రీచ్ కావాలని అనుకుంటున్నా మ్యామ్.
ఓకే.
గగనము దాటి ఎగరాలి చూడు, వయసుందోయ్ నేడు దొరకనిదంటూ లేదంట ఇప్పుడు, కనులను తెరిచి అందాలు చూడు, కలలేనా ఇప్పుడు జిందగి ఒకటి లేవంట రెండు, నిలబడి చూస్తూనే ఉంటే నిలవదు కదా ఈ సమయం, చిలిపిగా గడిపేయాలంట జీవితం, మనసుతో అడుగెయ్యకపోతే దొరకదు కా సంతోషం, ప్రతి ఒక్క నిమిషం వరమనుకో నీతో రాదా లోకం, ఏదో ఏదో ఉందో లేదో రేపు అన్న మాట ఎంత నిజమో నేడే నేడే చుట్టేయాలి ప్రపంచమే, ఏవో ఏవో అర్థం కాని అంతులేని ఆశలెంట యుద్ధమే చేస్తూ పోతే జీవితమంతా వ్యర్థమే, మనసే వెతికే పయనాలే మొదలాయే, కనుకే కనులే మెరిసాయే, మదిలో ఎన్నో భావాలే కదిలాయే, గమ్యం నీదే అన్నాయే, బ్రతుకంటే ఊహకందని చిత్రాలే అనుకుంటూ సాగితేనే ఆనందాలే, ఏదో ఏదో ఉందో లేదో రేపు అన్న మాట ఎంత నిజమో నేడే నేడే చుట్టేయాలి ప్రపంచమే, ఏవో ఏవో అర్థం కాని అంతులేని ఆశలెంట యుద్ధమే చేస్తూ పోతే జీవితమంతా వ్యర్థమే.
ఎప్పుడు నీతో ఉంటుందా ఈ ప్రాయం, కనుకే బ్రతికే ప్రతి నిమిషం. ఎప్పుడు ఏదో అంటుందో ఈ లోకం, అన్నీ వినకోయినవు కొంచెం. మధురంగా ఉండని మరి నీ గమనం, సరదాగా చేరుకోవాలి నీ గమ్యం. గగనము దాటి ఎగరాలి చూడు, వయసుందోయ్ నేడు దొరకనిదంటూ లేదంట ఇప్పుడు. కనులను తెరిచి అందాలు చూడు, కలలేనా ఇప్పుడు జిందగి ఒకటి లేవంట రెండు.
సూపర్ సూపర్, చాలా మంచిగా పాడావు.
Thank you ma'am.
ఒక టీచర్గా యూత్కి మంచి సజెషన్ ఇచ్చావు. ఒక మంచి సింగర్గా, ఒక మంచి టీచర్గా పైకి రావాలని మేము మీ టీవీ నుంచి కోరుకుంటున్నాము. Thank you, thanks for coming.
Thank you ma'am, thank you so much.
Thank you so much. మరి ఎప్పుడు సాంగ్స్ వింటుంటావు, పాడుతుంటావు? ఏదైనా ఫేవరెట్ సాంగ్ ఏమైనా ఉందా?
ఉంది మ్యామ్. ఇంకా శ్రేయా ఘోషాల్ అంటే చాలా ఇష్టం కదా, ఫేవరెట్ సింగర్. ఆమె సాంగ్స్ ఎక్కువ వింటుంటా మ్యామ్. ఇంకా
మరి ఆమె సాంగ్ ఏదైనా ఒక్కటి పాడతావా?
తప్పకుండా మ్యామ్.
అరే ఉన్న కనుపాపకు చూపులు ఉన్న, కనురెప్పల మాటున ఉన్న తన చప్పుడు నీదేనా? చూస్తున్నా పెదవులపై నవ్వులు ఉన్నా, పెదవంచున చిగురిస్తున్నా అవి ఇప్పుడు నీవేనా? నిజమేనా దూరంగా గమనిస్తున్నా, తీరానికి కదిలొస్తున్నా నా పరుగులు నీవేనా? అనుకున్నా ఊహలకే ఒక్కలు ఉన్నా, ఊపిరిలో ఊగిసలున్నా నా ఆశలు నీవేనా? పువ్వులకు రంగేయాలా, చుక్కలకు మెరుపేయాలా, గాలినే చుట్టేయాలా తేలిపోనా? పువ్వులకు రంగేయాలా, చుక్కలకు మెరుపేయాలా, గాలినే చుట్టేయాలా తేలిపోనా హాయిలోనా? ఓ ప్రపంచాన్ని నేను ఇలా చూడలేదు, సమస్తాన్ని నేనై నీతో ఉండనా? సంతోషాన్ని నేను ఎలా దాచుకోను, సరాగాల నావై సమీపించనా? నా చిన్ని చిన్ని చిట్టి చిట్టి మాటలన్నీ మూటగట్టి ఈ వేళ, నా బుల్లి బుల్లి అడుగుల బిల్లిదారులే దాటేలా, నేనింక నీ దాన్ని అయ్యేలా, పువ్వులకు రంగేయాలా, చుక్కలకు మెరుపేయాలా, గాలినే చుట్టేయాలా తేలిపోనా?
హో మరో జన్మ ఉంటే నిన్నే కోరుకుంటా, మళ్ళీ మళ్ళీ నీకై ముస్తాబవ్వనా, నిన్నే చూసుకుంటూ నన్నే చేరుకుంటా, నీలో దాచుకుంటూ నన్నే చూడనా, మన పరిచయం ఒక పరిపరి విధము లాలించే, ఆ పరిణయం ఇప్పుడని మనసిప్పుడిప్పుడే అని ఊరించే, చేయి చేయి కలపమని పువ్వులకు రంగేయాల, చుక్కలకు మెరుపేయాల, గాలినే చుట్టేయాల, తేలిపోనా హాయిలోనా.
Super super super, చాలా మంచిగా పాడావు.
Thank you ma'am.
అసలు వింటుంటే ఇంకా వినాలి వినాలి అని అనిపిస్తుంది song.
Thank you ma'am.
చూసారు కదండి, మాధవి రాథోడ్ ఒక టీచర్ గా ఉండి ఒక సింగింగ్ గా చాలా మంచిగా పాడుతుంది. పాటల్లో తను పాడుతుంటే అసలు అలాగే వింటూ ఉండాలి అనిపిస్తుంది. చాలా మంచిగా పాడింది. తను అనుకున్న టార్గెట్ కి రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much Madhavi.
Thank you so much ma'am.
Thank you,
ఈ అవకాశాన్ని కల్పించినందుకు మరోసారి మీ టీవీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
thank you, thank you so much.
Thank you, thank you so much.
Thank you, bye.
Bye.
మరొక గెస్ట్ తో మరొక ఎపిసోడ్ లో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి Mee Tv News.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.